హలో అండి, welcome to SS వంటలు అండ్ పూజలు. ఈరోజు వీడియో వచ్చేసి మిగిలిన అన్నంతోని దోశలు ఎలా చేయాలో స్పాంజిలా మెత్తగా చాలా రుచిగా వచ్చాయి. ఇది చేయటం కూడా చాలా ఈజీనే, ఈజీ ప్రాసెస్. అప్పటికప్పుడు మనకు దోశలు కావాలంటే కూడా ఇలా వేసుకోవచ్చు. అన్నం మిగిలితే మాత్రం ఎప్పుడు తాలింపు అన్నం పులిహోర అలా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది ఎప్పుడు ఇలానే చేస్తారు. అంత బాగా వచ్చాయి. టేస్ట్ కూడా అండి చాలా బాగుంది. దీనిపైన మనం ఉల్లికారం, క్యారెట్ అట్లా నచ్చిన వాళ్ళు ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా సింపుల్గా చేసేసి చట్నీతోని సర్వ్ చేసుకుంటే చాలా చాలా రుచిగా వచ్చాయి. లేట్ ఎందుకు, ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాం. ఇది ఒక కప్పు ఉడికించుకున్న అన్నం అండి. ఉడికించుకున్నాను ఒక కప్పు తీసుకొని అందులో ముప్పావు కప్పు బొంబాయి రవ్వ అండి, సుజీ రవ్వ అంటారుగా, అది ముప్పావు కప్పు తీసుకోవాలి. తర్వాత ముప్పావు కప్పు పెరుగండి. ఇది కొంచెం పుల్లటి పెరుగైతే రుచి బాగుంటుంది. తర్వాత కొంచెం వాటర్ పోసేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం చూసుకొని దాన్ని బట్టి కొంచెం వాటర్ పోసేసుకొని మెత్తగా, మనకి ఎంత మెత్తగా వస్తే అంత మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి దీన్ని తీసుకొని కనీసం ఒక పావు గంట అయినా నానబెట్టేసుకోవాలి. టైం లేదంటే కనీసం ఒక టెన్ మినిట్స్ అయినా నాననివ్వండి. తర్వాత కొంచెం ఈ విధంగా గట్టిగా అవుతుంది. ఇప్పుడు దీన్ని చూసేసి నాకైతే కన్సిస్టెన్సీ సరిపోయిందండి ఒక కప్పు. తర్వాత సరిపడా సాల్ట్ వేసేసుకొని కొంచెం సోడా ఉప్పు వేసేసుకొని దానిపైన ఒక స్పూన్ వాటర్ పోసేసుకొని ఈ విధంగా దోశ పిండిలా కలుపుకోవాలి. కొంచెం పల్చనే ఉండాలి, మరీ దోశ పిండి అంత చిక్కా కాకుండా వీడియోలో చూపించిన విధంగా కన్సిస్టెన్సీ చూసుకోండి. తర్వాత పెంక స్టవ్ ముట్టించేసి పెంక పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇలా ఒక రెండు గంటలు వేసేసుకొని స్ప్రెడ్ చేయవాకండి అస్సలు. ఇవి దోశ పోసేటప్పుడు మంటని హై ఫ్లేమ్లోనే ఉంచండి. తర్వాత పోసేసాక మూత పెట్టేసి అప్పుడు సిమ్లోనే ఉడికించుకోండి. ఈ విధంగా తొందరలో అయిపోతాయి దోశలు కూడా. ఇవి ఎంత తొందరగా అంటే ఎంతమంది ఉన్నా కూడా మనం ఇచ్చేయచ్చు, అంత ఫాస్ట్గా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేసాక తిప్పేసి ఒకసారి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా అటు ఇటు తిప్పేసి తీసేస్తండి, మనకు అన్నం దోశ రెడీ అయిపోయినట్టే. ఇది చాలా అంటే చాలా రుచిగా ఉందండి. మీరైతే ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఎప్పుడు మనం రైస్ని ఈ విధంగా కూడా కొత్తగా ట్రై చేసుకోవచ్చు. ఎంతమంది వచ్చినా కూడా అండి ఈజీగా అయిపోతాయి, తొందరలో ఉడికిపోతాయి దోశ కూడా. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చిందండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియో కోసం చూస్తూనే ఉండండి SS vantalu and poojalu. కానీ మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది మాత్రం కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, ఒక లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. Thank you for watching.